ఉదయగిరి అనేటువంటి ఒక ఊర్లో ఓ సంఘటన జరిగింది. అప్పటికి మన రాష్ట్రంలో నక్సలిజం చాలా ఎక్కువగా ఉంది. అప్పటికి ఇంకా రాష్ట్రం విడిపోలేదు. అమ్మగారు అక్కడ పనిచేయడం వల్ల ఆ ప్లేస్కి నేను కూడా వెళ్తూ ఉండేవాడిని. అది బద్వేల్కి దగ్గరగా, నెల్లూరుకి దూరంగా, అంటే కడప నెల్లూరు జిల్లాల బోర్డర్లో ఉండేటువంటి ఊరు, ఏజెన్సీ ఏరియా, నక్సలిజం ప్రభావం కింద ఉన్నటువంటి ఊరు. ఒక రోజున నక్సలైట్లు ఒక ఆర్టీసీ బస్సుని ఆపేసి అందులో ఉన్న జనాలను అంతటిని కూడా దించేశారు. ఓ పక్కకి తీసుకెళ్ళి నుంచోబెట్టారు. నుంచోబెట్టిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న పెట్రోల్ క్యాన్స్ తీసి ఆ బస్సు లోపల పోయడం మొదలుపెట్టారు. దాన్ని తగలబెట్టడానికి సిద్ధమవుతున్నారు. ఆ నక్సలైట్ టీంలో ఒక లేడీ నక్సలైట్ కూడా ఉంది. ఆమె ఇక్కడ ఉన్నటువంటి ఈ గుంపుని కంట్రోల్ చేస్తూ ఉంది, అటు ఇటు వాళ్ళు వెళ్లకుండా. ఆ గుంపు దగ్గర నుంచొని గన్ పట్టుకొని నుంచొని ఉంది. ఈలోపు ఆ గుంపులో ఉన్న ఒక పెద్ద ఆయన, వయసు మీరినైనా, ఆమెతో అన్నాడు, ఏమ్మా ఆ బస్ చూడు ఎంత కొత్తగా ఉందో, బహుశా ఆ ఆత్మకూరు డిపో బస్ అది, ఆత్మకూరు డిపో నుంచి చాలా వచ్చి కొన్ని రోజులే అయింది, గీతలు కూడా లేవు ఆ బస్ మీద, చాలా బ్రాండ్ న్యూ బస్, చూడమ్మా బస్సుని ఎట్లా తగలబెట్ట బుద్ధి వస్తుంది మీకు అని అన్నాడు ఆయన. ఆ లేడీ నక్సలైట్ చాలా తాపీగా ఏమాత్రం సంశయించకుండా, చెల్లించకుండా, తడువుకోకుండా, నీకు బస్సు అలా కనపడుతుందా, కొత్తగా కనపడుతుందా, కాసేపు అయిన తర్వాత చూడు ఎలా కనపడుతుందో అందావిడ. ఈ ముసలాయనేమో పాపం బస్ని ఒక కొత్త బస్సుగా చూస్తున్నాడు. ఆయన కళ్ళ ముందు కొత్త బస్సుగానే కనపడుతుంది అది, దాన్ని ఎలా తగలబెట్టను అనుకుంటున్నాడు ఆయన. కానీ ఆ లేడీ నక్సలైట్ బస్సు తగలబడక ముందే దాన్ని తగలబడిన బస్సుగా చూస్తుంది. Perspective matters. మనం ఏ దృష్టితో చూస్తామన్న దాన్ని బట్టి మన జీవన శైలి ఆధారపడి ఉంటుంది. నువ్వు జీవితాన్ని ఏ కోణం నుంచి చూసావన్న దాన్ని బట్టి నీ జీవితంలో నాణ్యత ఆధారపడి ఉంటుంది. If you have a right and proper perspective of life, you can make your right life a very wonderful, a beautiful one. ఒకవేళ మనకి లైఫ్లో సరైనటువంటి దృష్టికోణం, పర్స్పెక్టివ్, అవుట్లుక్ లేకపోతే మనం లైఫ్ని చక్కదిద్దుకోలేం, దాన్ని అందంగా తీర్చిదిద్దుకోలేం. ఎలా వస్తుంది లైఫ్కి సంబంధించినటువంటి రైట్ పర్స్పెక్టివ్? ఒక వ్యక్తికి తన జీవితం గురించినటువంటి సరి అయిన దృక్పథం, దృక్కోణం ఎలా ఏర్పడుతుంది?
జీకే చెస్టర్టన్ అనేటువంటి ఇంగ్లీష్ మేధావి ఏమంటాడంటే, we cannot see sun directly, S U N sun. We cannot see sun directly, but without it we cannot see anything అని అంటాడు. సూర్యుణ్ణి మనం ప్రత్యక్షంగా చూడలేము, కానీ అది లేకుండా దేన్ని మనము సరిగా చూడలేమంటాడు. ఒకవేళ సూర్యుడు ఉదయించడం మానేస్తే రేపటి నుంచి మన సోలార్ లైట్లన్నీ కూడా ఫెయిల్ అయిపోతాయి. మన ఎలక్ట్రిసిటీ కొంతకాలంకి ఆగిపోతుంది. మన ఇన్వర్టర్లు కూడా కొంతకాలంకి పనిచేయవు. సూర్యుడిని చూడడం మానేస్తే మనం ప్రపంచాన్ని చూడడం కూడా మానేస్తాం. ఆ మాట అనిన తర్వాత జీకే చెస్టర్టన్ మూడో లైన్లో ఏమంటాడంటే, we cannot see God directly, but without him we cannot see anything properly in the world, in life అంటాడు. దేవుణ్ణి మనం సరిగా చూడలేం, ప్రత్యక్షంగా చూడలేం, కానీ ఆయన్ని చూడకుండా, ఆయన లేకుండా మనము జీవితాన్ని, ప్రపంచాన్ని సరిగా అర్థం చేసుకోలేమంటాడు.